మైండ్ బ్లోయింగ్ లుక్స్ తో మత్తులోకి దింపుతున్న శ్రీముఖి. బుల్లితెరపై యాంకరింగ్ చేస్తూనే సిల్వర్ స్క్రీన్పై కూడా కనబడుతూ ఉంటుంది ఈ ముద్దుగుమ్మ. సినిమాల్లో అడపాపడతా వస్తున్న ఆఫర్స్ని ఉపయోగించుకుంటుంది ఈ శ్రీముఖి. నటి కావాలని శ్రీముఖి పరిశ్రమలో అడుగుపెట్టారు. హీరోయిన్గా ప్రయత్నాలు చేశారు. అది అంత ఈజీ కాదని తెలుసుకొని బుల్లితెరకు షిఫ్ట్ అయ్యారు. పటాస్ షో శ్రీముఖికి ఫేమ్ తెచ్చిపెట్టింది. ఇది ఇలా ఉంటేనే బిగ్ బాస్ సీజన్ 3లో కూడా శ్రీముఖి తన సత్తా చాటి రాహుల్ సిప్లిగంజ్కి గట్టి పోటీని ఇచ్చింది. తెలుగు బిగ్ బాస్లో తొలి మహిళా విన్నర్ శ్రీముఖి అనే మాటలు కూడా వినిపించాయి. రాహుల్ సిప్లిగంజ్ ఆ సీజన్ విన్నర్ అయ్యారు. స్టార్ యాంకరింగ్ కావడంతో శ్రీముఖికి భారీగా రెమ్యునరేషన్ ఇచ్చినట్లు వార్తలు వచ్చాయి. టైటిల్ విన్నర్ కంటే కూడా శ్రీముఖినే ఎక్కువగా లబ్ధి పొందారన్నమాట అని వినిపించింది. అప్పటి నుండి శ్రీముఖికి అవకాశాలు పెరుగుతూ వచ్చాయి. యాంకర్గా అవకాశాలు వస్తున్నప్పటికీ వెండితెరపై కూడా రాణించాలని ఆమె కోరుకుంటుంది. దానిలో భాగంగా క్యారెక్టర్ రోల్స్ చేస్తూనే హీరోయిన్గా అవకాశాలు అందుకుంటుంది ఈ beauty. Crazy uncles movie Sreemukhi హీరోయిన్గా నటించారు. అనసూయ, రష్మి మాదిరి నటిగా బిజీ కావాలని కోరుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.